ఆగస్ట్ 14 శుభవార్త. యూదుల బోధకునిగా ఉన్నప్పుడు ఒక పరిసయ్యునిగా పౌలు యూదుల చట్టాలు మరియు సాంప్రదాయాలకు ప్రత్యేకించబడ్డాడు. కానీ క్రీస్తుకు లోబడినప్పుడు అతడు సువార్త మరియు దాని పరిచర్యకు ప్రత్యేకించబడ్డాడు. సువార్త అంటే శుభవార్త. క్రీస్తు మన పాపముల కొరకు చనిపోయాడు, పాతిపెట్టబడ్డాడు మరియు తిరిగి లేచాడు, మరియు ఇప్పుడు తనను నమ్మువారందరినీ రక్షింపగలవాడై ఉన్నాడు అనేది ఆ సందేశం. సువార్త ఓ కొత్త సందేశం కాదు. అది ఆదికాండం 3:15లో ఆరంభమై పాత నిబంధనలో వాగ్దానం చేయబడింది. యెషయా ప్రవక్త కూడా నిశ్చయంగా సువార్త ప్రకటించాడు. వారు ప్రకటించింది, రాసింది వారికే పూర్తిగా అర్థం కాకపోయినా, ప్రవక్తలచే మనం ఈనాడు ఆస్వాదిస్తున్న రక్షణ వాగ్దానం చేయబడింది. యేసుక్రీస్తు సువార్త సందేశానికి కేంద్రం. పౌలు ఆయనను ఓ మానవునిగా, ఓ యూదునిగా మరియు దేవుని కుమారునిగా గుర్తించాడు. ఆయన మరియ గర్భాన దావీదు వంశంలో జన్మించాడు. అది ఆయనకు దావీదు సింహాసనానికి హక్కుదారుని చేసింది. ఆయన ఈ లోక పాపములకై మరణించాడు మరియు మృతులలో నుండి లేచాడు. ఈ ప్రాతినిధ్య మరణం అనే అద్భుత ఘటన మరియు విజయ పునరుత్థానం అనేదే సువార్త. పౌలు ప్రకటించింది ఈ సువార్తనే. బైబిల్ ఇలా అంటుంది, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. రోమా పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనం. వీటిని వెతికి పరిశీలించండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 1 నుండి 4 వరకు, యెషయా మొదటి అధ్యాయం 18వ వచనం, 55వ అధ్యాయం 1 నుండి 13 వరకు. చేయాల్సిన పని: ఈనాటి వాక్య పఠనం నుండి ఓ వచనాన్ని ఎంచుకోవడంలో సహాయం చేయమని దేవుని పరిశుద్ధాత్మను అడగండి. ఈ దినమంతా తరచూ దాన్ని వల్లెవేయండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.